అలా నేను చేసిన బంగారం ధర వచ్చే ఏడాది పెరుగుతుందా తగ్గుతుందా రాబోయే రోజుల్లో బంగారం ధర ఎలా ఉండబోతుంది ఇదే క్వశ్చన్స్ గూగుల్ని అనేక మంది అడిగారట గతంలో ఎప్పుడు లేని విధంగా గూగుల్ సెర్చ్ చేసి బంగారం రేటు మీద కొనుగోలుదారులు అలాగే బులియన్ మార్కెట్ వర్గాలు కూడా అడుగుతున్నాయంట గూగుల్ని గూగుల్ని అడుగుతుంటే గూగుల్ రకరకాలుగా చెప్తుంది బంగారం రేటు పెరుగుతుందా తగ్గుతుందా అని అంటే అయితే ఒకటి గోల్డ్ మ్యాన్ సాక్స్ చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే వచ్చే ఏడాది పెరుగుతుందా తగ్గుతుందా అనేది ఒక సర్వే చేశారు గోల్డ్ మెన్ సాక్స్ ఆ సర్వే ప్రకారం డెబ్బై శాతం మంది పెరుగుతుందని చెప్పి ఇచ్చారంట వచ్చే ఏడాది బంగారం పెరిగే అవకాశం ఉందని చెప్పి వాళ్ళ సర్వే గోల్డ్ మెన్ సాక్స్ సర్వేలో తేలింది అంటే వాళ్ళు ఒక సర్వే చేశారు అనేక మంది నిపుణులతోటి చేసినప్పుడు ఎక్కువ మంది నిపుణులు డెబ్బై శాతం మంది నిపుణులు అంటే వందకి డెబ్బై మంది బంగారం రేటు పెరుగుతుందని చెప్పి చెప్పారంట సరే అందరూ అడుగుతున్నట్టు మనం కూడా గూగుల్ని అడుగుతాం గూగుల్ని బంగారం నెట్టు పెరుగుతుందా తగ్గుతుందా అని చెప్పేసి అడుగుదాం ఏమని చెప్పిందో చూద్దాం ఇదిగోండి గూగుల్ని బంగారం బంగారం ధర వచ్చే ఏడాది ఎలా ఉంటుంది బంగారం ధర వచ్చే ఏడాది ఎలా ఉంటుంది అని అడిగాను నేను అడిగితే ఏం చెప్పిందంటే ఇది వచ్చే ఏడాది బంగారం ధరలు పెరగవచ్చని చాలామంది విశ్లేషకులు అంచనా వేస్తున్నారు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో ఇరవై శాతం వరకు పెరగవచ్చని కొన్ని అంచనాలు వస్తున్నాయి ఈ ఏడాది అరవై శాతం పెరిగింది వచ్చే ఏడాది మళ్ళీ ఇరవై శాతం పెరుగుతుందని చెప్పేసి అంచనా వేస్తుంది గూగుల్ భౌగోళిక రాజకీయ ఆందోళనలు బలహీనమైన డాలరు అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లల్లో కోతలు వంటివి ధరల పెరుగుదలకు కారణమయ్యాయని అంశాలు అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు ద్వితీయార్థంలో అంటే ద్వితీయార్థంలో అంటే ఏప్రిల్ తర్వాత ఈ రెండు వేల ఇరవై ఆరు ద్వితీయార్థంలో ధరలు తగ్గే అవకాశం ఉందని మరికొన్ని అంచనాలు పేర్కొంటున్నాయి ధరల పెరుగుదల కారణాలు భౌగోళిక రాజకీయ నష్టాలు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఇవన్నీ కూడా బలహీనమైన డాలరు అమెరికా ఫెడ్ రేట్లు సో ధరల తగ్గుదల కారణాలు రెండు వేల ఇరవై ఆరు ద్వితీయార్థులు అంటే ఏప్రిల్ తర్వాత తగ్గు తగ్గుతుందని చెప్పి అన్నాడు బంగారం ధరలు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది భారీగా తగ్గుతుందని చెప్పి గూగుల్ చెప్తుంది రెండు వేల ఇరవై ఆరు అంటే వచ్చే ఏడాది ఏప్రిల్ తర్వాత గణనీయంగా భారీ తగ్గే అవకాశం ఉంది గోల్డ్ అని చెప్పి చెబుతుంది వివాహాల సీజన్ భారతదేశంలో వివాహాల సీజన్ బంగారం డిమాండ్ ఎక్కువగా ఉంటుంది ఇతర ధరలు ప్రభావితం చేస్తుంది సో రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధరలు ఇప్పటికే రికార్డు స్థాయి పెరిగాయి ఈ ధోరణి కొనసాగవచ్చు ఇది గూగుల్ చెప్పింది ఇక మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్రోక్ అడుగుదాం ఇక్కడ చూడండి గ్రోకి అడుగుదాం యాక్చువల్గా అందరూ అదే చేస్తున్నారు గ్రోక్ అడుగుదాం ఎలా ఉంటుంది అంటే ఏం చెప్తుంది ఇది కూడా చూడండి గ్రోక్ ఇది గ్రో రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధరల ప్రవచనం రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధరలు మొత్తంగా బుల్లిష్ అంటే ఎక్కువగా పెరిగే ట్రేడ్ చూపిస్తున్నాయని ప్రముఖ బ్యాంకులు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు ప్రస్తుతం ఇరవై ఐదు డిసెంబర్ అంటే ఇప్పుడు బంగారం ధర సుమారు నాలుగు వేల వంద నుంచి నాలుగు వేల రెండు వందల పర్ అనుసుంది అంతర్జాతీయ మార్కెట్లో రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి నాలుగు వేల నాలుగు వందలు మరియు ఐదు వేల మూడు వందల వరకు చేరవచ్చునని అంచనా వేస్తుంది గ్రూకు ఇది రెండు వేల ఇరవై ఐదులోని యాభై శాతంపై ర్యాలీ కొనసాగించే అవకాశం ఉంది అంటే వచ్చే ఏడాది పెరుగుతుందని చెప్పి సో సెంట్రల్ బ్యాంకు కొనుగోలు దీనికి కారణం ఏంటంటే సెంట్రల్ బ్యాంకులు కొనుగోలు చేస్తున్నారు అంటే ఆయా రాష్ట్ర ఆ దేశాలకు సంబంధించిన బ్యాంకులు కొనుగోలు అన్నారు అలాగే ఫెడ్ రిజర్వ్ రేటు కట్స్ అన్నారు అలాగే జియో పొలిటికల్ రిస్కులు ఇవన్నీ కూడా ఈటీఎఫ్ మరియు రిటైల్ డిమాండ్ ఈ కారణంగా అని అంటున్నారు సో కాబట్టి లక్ష నుంచి లక్ష ఇరవైలో పర్ టెన్ గ్రామ్ వరకు పెరిగే అవకాశం ఉంది ప్రస్తుతం ఎనభై నుంచి ఎనభై ఐదు ఇది ఎనభై కాదు ఇప్పటికీ ఆల్రెడీ పెరిగింది బా సో ఇది గ్రోకు తప్పు చెబుతుంది సో రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి ఎంత ఉంటుంది అనేది అంచనా వేస్తుంది జేపీ మోర్గాన్ ప్రైవేట్ లిమిటెడ్ వివిధ సంస్థలు జేపీ మోర్గాన్ ఏం చెప్తుందంటే అంతర్జాతీయ మార్కెట్లో ఐదు వేల రెండు వందల నుంచి ఐదు వేల మూడు వందల వరకు అని అంటున్నారు దీని కారణం సెంట్రల్ బ్యాంకులు అంటే ఆయా దేశాల బ్యాంకులు కొనుగోలు చేయడం ఇది కనుక జరిగితే లక్ష ఎనభై వేలు వెళ్ళే అవకాశం ఉంది తొలం బంగారం ఇప్పుడు జేబీ మోర్గాన్ చెబుతుంది దాని ప్రకారం వచ్చే ఏడాది ఇక గోల్డ్ మెన్ సాక్స్ ఇదేం చెప్తుంది ఐదు వేల యాభై ఐదు డాలర్లు అని చెప్తుంది ఇది ఇదేం చెప్తుంది అంటే ఈటీఎఫ్ ఇన్ఫ్లోలు రేట్ కట్స్ కారణంగా ఇంత జర జరగవచ్చు అని చెప్పి ఇది చెబుతుంది సో ఇది జరిగినా గానీ లక్ష ఎనభై వేలు దాటిపోద్ది తొలం ఇది గోల్డ్ గోల్డ్స్మెన్ చెప్తున్నారు చెప్పిన హెచ్ఎస్బిసి ఇదైతే ఐదు వేల డాలర్లు చెప్తుంది దీనికి కారణం ఏం చెప్తుంది కారణాలు బుల్వే కొత్త కొనుగోలుదారులు బ్యాంక్ ఆఫ్ అమెరికా ఏం చెప్తుందంటే ఐదు వేల డాలర్లు ఆర్థిక చెప్తుంది దానికి కారణం తర్వాత సోసియేట్ జనర జనరల్ ఇది ఐదు వేలు చెప్తుంది గ్లోబల్ రిస్క్లు మోర్గా స్టాండ్లీ ఇదేం చెప్తుంది నాలుగు వేల ఐదు వందలు అని చెప్తుంది దీనికి ఏంది ఈటీఎఫ్ ప్లస్ సెంట్రల్ బ్యాంక్ అంటే నాలుగు వేల ఐదు వందలు అంటే ఐదు వేల డాలర్లు చేరితే లక్ష అరవై వేలు సుమారుగా తులం బంగారం అనుకుంటుంది ఐదు వేలు డాలర్లు దాటింది అనుకో లక్ష ఎనభై వేలకు వెళ్ళిపోతుంది తులం బంగారం సో ఇన్ని సర్వే సమస్యలు ఏమి ఇస్తున్నాయి అంటే ఈ సమస్యలని నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల మధ్య ఐదు వేల మూడు వందల మధ్యలో ఉంటుంది అని అంటారు అంటే ఇప్పుడు ధర కన్నా కూడా పెరుగుతుందని చెప్తాం మోర్ఘల్లీ మోర్గా సెల్లీ కూడా నాలుగు వేల ఐదు వందల డాలర్లు చెప్తుంది నాలుగు వేల ఐదు వందల డాలర్లు అంటే లక్ష నలభై వేలు దాకా ఉండొచ్చు తులం బంగారం మనకి ఇది ఔన్స్ బంగారం డాలర్లో ఉంది ఇది ఏఎన్జి వచ్చేసి నాలుగు వేల ఆరు వందల డాలర్లు అంటుంది ఇది కూడా జూన్ రెండు వేల ఇరవై ఆరులో పీక్ నాలుగు వేల ఆరు వందలకు అని అంటున్నారు ఫెడ్ ఈజింగ్ సైకిల్ అంటున్నాడు సో నాలుగు వేల ఆరు వందల డాలర్లు అంటే లక్ష యాభై వేలు దాకా పోయే అవకాశం ఉంది మనకి తొలం బంగారం లేదా యు యూబిఎస్ ఇదేం చెప్తుంది నాలుగు వేల రెండు వందలు సో ఇది కూడా అంతే చెప్తుంది సుమారుగా పెరుగుతుందని అని చెప్తుంది నాలుగు వేల రెండు వందల డాలర్ నుంచి నాలుగు వేల ఏడు వందల డాలర్లు అని చెప్తుంది సింపుల్ ఐదు వేల డాలర్లు అయితే లక్ష ఎనభై వేలు పైన వెళ్ళిపోద్ది రెండు లక్షలు రీచ్ అయ్యే అవకాశం దాదాపుగా తొలము అదే నాలుగు వేల ఐదు వందల డాలర్లు అనుకోండి లక్ష నలభై వేలు అలా ఉంటుంది లక్ష యాభై వేల దాకా ఐఎన్జి ఇది కూడా నాలుగు వేల వంద డాలర్లు అంటే ఈ సర్వే సర్వేస్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది కంపెనీలు ఏం చెప్తున్నాయి అంటే యావరేజ్న నాలుగు వేల ఐదు వందల డాలర్ల నుంచి ఐదు వేల డాలర్ల మధ్య ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు అంటే లక్ష నలభై వేల నుంచి లక్ష అరవై డెబ్బై మధ్యలో డెబ్బై దాకా ఉండే అవకాశం లక్ష నలభై నుంచి లక్ష డెబ్బై వేల మధ్యలో తులమంగా వచ్చే ఏడాది ఉంటుందని చెప్పి గ్రోప్ చెప్తుంది సరే దీన్నే మనం జమినీని చూద్దాం జమినీ ఏం చెప్తుంది ఆస్ ఇది కూడా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇదేం చెప్తుంది చూద్దాం ఇదిగోండి వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు బంగారం ధరలపై మార్కెట్లో నిపుణులు ఇదేం చెప్తే పెరుగుదల ఐదు వేల డాలర్లు చెప్తుంది ఇది కూడా ఐదు వేల డాలర్లు చేరుకునే అవకాశం బ్యాంక్ ఆఫ్ అమెరికా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరులో బంగారం సగటు ధర అవును నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది డాలర్లు ఉండవచ్చు అని గరిష్టంగా అది నాలుగు వేల ఐదు వందల డాలర్ల నుంచి ఐదు వేల డాలర్ల మధ్య అంతర్జాతీయ మార్కెట్లో ఉంటుంది అంటే మనకి తొలం బంగారం వచ్చేసి లక్ష నలభై వేల నుంచి లక్ష ఎనభై వేల మధ్యలో ఉంటుంది డూయిష్ బ్యాంకు అది కూడా నాలుగు వేల నాలుగు వందల డాలర్లు మధ్య గరిష్టంగా నాలుగు వేల గోల్డ్ మెన్ సాక్స్ ఇది కూడా నాలుగు వేల తొమ్మిది వందల డాలర్లు అంటే భారతదేశంలో బంగారం పది గ్రాముల ధర అంతర్జాతీయ ప్రకారం ప్రకారం అయితే అది లక్ష నలభై వేల నుంచి లక్ష యాభై ఏళ్ళ మధ్య అంతకంటే ఎక్కువ ఉండే అవకాశం ఉందని చెప్తుంది ఇది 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 చెప్తుంది ఇది జమిని ఇది ఒక ఇది ఇక మనం జెమిని చూసాం కదా చాట్ జీపీటీ అని అడుగుదాం చాట్ జీపీటీ ఏమని చెప్తుందో చూద్దాం గ్లోబల్ మార్కెట్ వడ్డీ రేట్లు ఇవన్నీ కూడా ఇరవై ఐదులో బంగారం ధరలో రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఆరులో మనం అడిగింది రెండు వేల ఇరవై ఐదు చెప్తుంది సో ఇది వెనకబడింది చార్ట్ జీపీటీ రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఐదు బంగారం ధర అంచనా రేంజ్ ప్రస్తుతం ఉన్న డేటా ఆధారంగా గ్రాము ధర ఆరు వేల ఇది నమ్మడానికి దగ్గరలో లేదు ఇది సో చార్ట్ జీపీటీ బంగారం ధరలని అంచనా వేయలేకపోతుంది కేవలం గ్రోకు జమిని గూగులు అలాగే జమిని అడిగాం మనం గ్రోకుని అడిగాం సో చార్జీపీని అడిగాం చార్ట్ జీపీకి కరెక్ట్గా చెప్పలేదు సో ఇది టోటల్గా ఓవరాల్గా చూస్తే కనుక బంగారం ధర నా లక్ష నలభై వేల నుంచి లక్ష డెబ్బై వేల మధ్యలో వచ్చేది ఉండే అవకాశం ఉంది ఇవాళ పరిస్థితి చూద్దాం ఇవాళ బంగారం రేటు పెరిగింది అరవై ఆరు రూపాయలు పెరిగింది గ్రాముకి ఇరవై నాలుగు క్యారెట్లు బంగారం అలాగే అరవై రూపాయలు ఇరవై రెండు క్యారెట్లు బంగారం పెరిగింది పద్దెనిమిది క్యారెట్ల బంగారం నలభై తొమ్మిది రూపాయలు పెరిగింది సో బంగారం రేటు ఇవాళ కూడా పెరుగుతూ వచ్చింది సో గత మూడు రోజుల నుంచి వరుసగా చూడండి నవంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఏ లేదు మార్కెట్ లేదు కాబట్టి డిసెంబర్ ఒకటి ఇవాళ పెరిగింది సో గత మూడు రోజుల నుంచి పెరుగుతుంది తగ్గడం లేదు కానీ పెరుగుతూ ఉంది సో బంగారం వచ్చే ఏడాది ఇది ఇది గూగుల్ వెళ్ళి చాలామంది వెతుకుతున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అడుగుతున్నారు అందుకే నేను డైరెక్ట్గా మీకు లైవ్లోనే చూపించా అయితే నాకు అనేక మంది నిపుణులు చెబుతున్న దాని ప్రకారం కానీ లేదా ట్రెడ్మెన్ చెప్తున్న దాని ప్రకారం ట్రెడ్మెన్ కూడా ఒక ఎక్స్పర్ట్ ఆయన చెప్తున్న దాని ప్రకారం గోల్డ్ రేటు వచ్చే ఏడాదికి ఖచ్చితంగా పెరిగే అవకాశం దీంట్లో ఎలాంటి సందేహం లేదు అని చెప్పి చెబుతున్నారు అనేకమంది అది తగ్గుతుందంటే అంటే ద్వితీయార్థంలో కొంత తగ్గచ్చు అంటున్నారు ఎంత తగ్గినా కానీ భారీగా తగ్గే పరిస్థితులు కనిపించట్లు అనేక సర్వే సంబంధించి నేను తొమ్మిది పది చూపించాను ఇవన్నీ చెప్పేది ఇవన్నీ గోల్డ్ మీద ఎక్స్పర్ట్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ చెప్పేది ఏంటంటే గోల్డ్ పెరగవచ్చు వందకు వంద శాతం పెరిగే అవకాశం ఉంది కానీ తగ్గే అవకాశం ఉంది ఒకవేళ తగ్గినా కానీ చాలా స్వల్పంగా తగ్గుతుంది కాబట్టి మీరు అత్యవసరం అయితే ఖచ్చితంగా కొనుక్కోవచ్చు లేదు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే మాత్రం ఈటీఎఫ్కి వెళ్తే బెటరు అని చెప్పి నిపుణులు చెప్తున్నారు బంగారం నిపుణులు ఈటీఎఫ్ కొనుక్కోండి అని చెప్తున్నారు లేదు బంగారం కొనిపెట్టుకున్న ట్వంటీ పర్సెంట్ గ్యారంటీ ట్వంటీ పర్సెంట్ వరకు మనం మార్జిన్ ఉంటుంది అంటే పెరుగుదల రెండు ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఉండే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు సో గూగుల్ అడిగినప్పుడు చెప్పింది ఏంటంటే బంగారం రేటు పెరుగుతుందని చెప్పి సో మరి గూగుల్ నమ్ముదామా చార్ట్ జీపీని నమ్ముదామా గ్రోకు నమ్ముదామా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అడిగారు కదా నేను మూడు నాలుగు అడిగితే అన్నీ పెరుగుతాయి చెప్తుంది సో వీటిని నమ్మచ్చా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు థ్యాంక్ యూ